విజయనగరం టౌన్ లో హీరో అశోక్ బంగ్లా టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి వర్యులు కొండపల్లి శ్రీనివాస్, పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకుల మీద మండిపడ్డారు. మరియు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
రూల్ పొజిషన్ అనేది కంపల్సరీగా ఫాలో అవ్వాలి అనే దాని మీద గౌరవ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ చాలా చిత్తశుద్ధి ఉంది.
కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు చెప్పగలరా? ఇస్తారా?
కొత్త పెన్షన్స్ గురించి ఆల్రెడీ వర్క్ చేస్తున్నాము. స్పౌస్ పెన్షన్ ఏదైతే నీడ్ ఉందో సుమారు లక్షా పదివేల పెన్షన్స్ మేము రిలీజ్ చేసాం.
ఓల్డ్ పెన్షన్స్
అది ఓల్డ్ పెన్షన్సే. కానీ మీరు అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సుమారు రెండు లక్షల స్పౌస్ పెన్షన్స్ ఇవ్వలేదు. రెండు లక్షల స్పౌస్ పెన్షన్స్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు, ఎలిజిబిలిటీ లేని వాళ్ళు అనట్లేదు, చెప్తున్నాను.
I'm not I'm not asking about past government.
ఇవ్వని వాళ్ళకి మేము Survey చేసుకొని, సర్వే చేసిన తర్వాత ఎంతమంది ఉన్నారంటే పాతిక వేల మంది ప్రాణాలతో ఉన్నారు.
ఇది ప్రెస్ మీటే కదా, ఇది
వాళ్ళందరికీ కూడా మేము కల్పించాం.
ప్రెస్ మీటే కదా.
సో కొత్త పెన్షన్స్ అన్నీ కూడా మేము లైన్ ఆఫ్ యాక్టివిటీ పెట్టుకున్నాం.
ఆగితే అవని అయితే అవని, నేను ఎందుకు నేను ఎందుకు ఆగాలి ఆగాలి?
ఖచ్చితంగా అవి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి ఒక ప్లాన్గా వెళ్తున్నాం.
ప్రెస్ మీట్ అన్న ప్రెస్ మీట్.
ఎవరైతే ఈ ప్రెస్ మీట్లు పెట్టి మీరు ప్రతిపక్షాన్ని కాపాడుకోవడానికి, మీ పార్టీని కాపాడుకోవడానికి మాకు అభ్యంతరం లేదు, మీ పాత్ర మీరు పోషించండి. కానీ నాయకుడు తప్పు చేసేటప్పుడు వ్యవస్థల్ని మనం మనం చక్కబెట్టడానికి, ప్రజలకు మేలు చేయడానికి ఉండేటప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా చెప్పవలసిన అవసరం ఇది ఉంది. అందుకే మీరు గతంలో ఏం చేశారా వ్యవహారాలు అనేది నాయకులు నాయకులుగా మాకంటే ప్రజలకు తెలుసు, ప్రజలకు ఆల్రెడీ ఆ విషయం తెలుసు, ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కానీ దయచేసి వారికి జ్ఞానోదయం కల్పించండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయంలో చాలా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లు మనం చూస్తున్నాం, యాక్టివిటీస్ చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఒక ఏంటంటే ఏదో ఒక ఇష్యూస్ని తీసుకొని, ఇప్పుడు ఒక ప్రభుత్వం తప్పు చేసిందని అంటే ఖచ్చితంగా పోరాటం చేయాలి, ప్రజల దృష్టిలో పెట్టడం తప్పేం కాదు, అది మేము స్వాగతిస్తాం. కానీ కావాలనే క్రియేట్ చేసి ఎక్కడో మా మామిడి ధర పడిపోయిందంటే రైతు వచ్చి మన రోడ్ల మీద తీయడం వేరు, ప్రోగ్రాన్ని క్రియేట్ చేసి రైతుని ఒక కార్యకర్తలతో తీసుకొచ్చి ఆ మామిడికాయలన్నీ కూడా రోడ్ల మీద తెలిసి మా టాటలతో కుమ్మించే విధానం అంటే ఒక్కొక్క సంఘటన, ఒకే సంఘటన, అది ఎన్నో సంఘటనలు మనం జరుగుతూనే ఉన్నాయి. సో అందుకు నేను ఏమంటానంటే ఖచ్చితంగా మీ నాయకత్వం అందరూ కూడా, మీరు కూడా చాలామంది, మీకు కూడా తెలుసు, చాలామంది సీనియర్స్, చాలామంది మీరు కూడా రాజకీయ